Hello అండి, welcome to my channel. నేను మీ శిల్పాని. ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చూపిస్తాను. మీకు అర్థమైపోయే ఉంటుంది నేను ఏం చూపిస్తున్నానో. అదే అండి, ఎండు రొయ్యలు టమాటా కర్రీ అండి. అసలు ఎంత బాగుంటుందండి వీటి కాంబినేషన్. చూడండి, ముందుగా ఎండు రొయ్యలండి కొంచెం తల తోక తీసేసి ఆ మధ్యలో పీస్ ఉంటుంది కదా, అవి మాత్రమే వండాలి. కొంతమంది అలాగే వేస్తారు, కానీ అంతా పొట్టే ఉంటుందండి, సైడ్స్ టేస్టీగా అనిపించదు. సో ఇలా తీసి పెట్టుకున్నాక ఒకటి రెండు సార్లు మంచిగా కడగాలండి. అలా కడగటం వల్ల సన్న ఉసుక ఏమైనా ఉంటే వెళ్ళిపోతుందండి. ఒక నాలుగైదు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం వేడయ్యాక మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసి మంచి రంగు మారే వరకు ఫ్రై కానివ్వాలండి. మరి అలా అని ఎర్రగా ఫ్రై కానవసరం లేదండి, ఎందుకంటే పీస్ గట్టి పడుతుంది. సో లైట్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. అసలు ఇలా ఫ్రై అవుతుంటే అండి ఎంత మంచి స్మెల్ వస్తుందో అసలు. ఇలా కడిగి ఫ్రై చేయటం వల్ల మరీ ఎక్కువ స్మెల్ కూడా ఉండదు, కూర చాలా టేస్టీగా ఉంటుంది. అదే ఆయిల్లో అండి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి సిమ్ మీద మంచిగా రంగు మారే వరకు ఫ్రై చేయాలండి. మనము చింత చిగురు సీజన్లో అండి ఈ ఎండు రొయ్యలు కలిపి చింత చిగురులో వేసి వండామనుకోండి, అసలు ఏ చికెన్ మటన్ కూడా పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది చింత చిగురు ఎండు రొయ్యలు. సో ఇవాళ ఇప్పుడు దొరకదు కదండి, అందుకనేసి నేను టమాటా వేసి చేస్తున్నాను. పులుసు కూడా చేసుకోవచ్చు, బట్ టమాటాతో టేస్ట్ నాకు ఇష్టము, సో అందుకే చేస్తున్నాను. ఇలా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యాక అండి కొద్దిగా పసుపు వేయాలి. అది కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి మంచిగా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై కానివ్వాలి. మంచిగా ఫ్రై అయ్యాక అండి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేయాలా. అవి మంచిగా ఉడకనివ్వాలండి ఆయిల్లో. టమాటా ఎంత కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ, ఎర్రగా చేతులకి అంటే భలే ఉంటుంది ఇలా కర్రీ టమాటాలో రొయ్యలు వేసి వండితే. సరిపడా ఉప్పు వేయాలి. నేను ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసాను, అలాగే టూ స్పూన్స్ కారం కూడా వేసాను. మంచిగా ఈ టమాటా ముక్కలకన్నీ ఉప్పు కారం మంచిగా పట్టి మంచిగా ఉడికి కొంచెం ఆయిల్ పైకి వచ్చాక మనము వేయించి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసి ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడకనివ్వాలండి.
ఆ టమాటాలో ఉడకటం వల్ల మంచిగా రొయ్య ముక్కలకి ఉప్పు కారం బాగా పడుతుంది. మూత పెట్టి ఉడకనివ్వాలండి సిమ్ము మీద. అసలు ఉడుకుతుంటే అండి ఇంటి నిండా గుమగుమ వాసన అండి. అసలు బయట నుంచి అడుగుతారు ఎవరైనా, ఏంటి ఎండు రొయ్యలు చేసావా ఇయ్యాలా అని, అంత బాగుంటుంది స్మెల్. చూడండి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి కూడా వేయాలండి, ఫ్లేవర్ బాగుంటుంది దీనివల్ల. అంతే అండి, ఇంకొక టూ మినిట్స్ అలా ఉడికించి దించితే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ రెడీ అండి. సో మీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.